Hi viewers, welcome to our channel. Ayodhya లో 500 ఏళ్ల నాటి కలను సాకారం చేస్తూ నేడు చారిత్రక ఘట్టం ఆవిష్కృతమైంది. ayodhya నగరంలో రామాలయ ప్రారంభోత్సవం అంబరాన్నంటింది. Ayodhya లో బాలరాముని రామమందిర విశేషాలను మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Ayodhya లో నూతన రామమందిర నిర్మాణం సాంప్రదాయ నగర శైలిలో జరిగినట్లు శ్రీ రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ తెలిపింది. తూర్పు నుంచి పడమరకు 380 అడుగుల పొడవు, 250 అడుగుల వెడల్పు, 161 అడుగుల ఎత్తులో ఆలయ నిర్మాణం జరిగినట్లు చెప్పింది. మొత్తం ఆలయ సముదాయంలో 392 స్తంభాలు, 44 తలుపులు ఏర్పాటు చేసినట్లు పేర్కొంది. శ్రీ రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వివరాల ప్రకారం రామమందిర గ్రౌండ్ ఫ్లోర్లో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. మొదటి అంతస్తులో శ్రీరాముడు, సీతాలక్ష్మణ, హనుమంతుడి సహితంగా దర్శనమిస్తారు. ఆలయ స్తంభాలు, గోడలపై బ్రహ్మాది దేవతల విగ్రహాలను చెక్కారు. తూర్పు నుంచి 32 మెట్లు ఎక్కి ఆలయంలోకి చేరుకోవచ్చు. ఆలయ ప్రాంగణంలో మొదటి 5 మండపాల నిర్మాణం జరిగింది. అవి నృత్య మండపం, రంగమండపం, ప్రార్థనా మండపం, కీర్తనా మండపం, సభా మండపం. రామమందిరంలో దివ్యాంగులు, వృద్ధులకు లిఫ్ట్ను ఏర్పాటు చేశారు. ఆలయం చుట్టూ 732 మీటర్ల పొడవు, 4.25 మీటర్ల వెడల్పుతో దీర్ఘచతురస్రాకార గోడను నిర్మించారు. సూర్యభగవానుడు, శివుడు, గణపతి, భగవతి దేవి ఆలయాలను 4 మూలాల్లో నిర్మించారు. ఉత్తరాన అన్నపూర్ణమాత, దక్షిణాన హనుమంతుడి ఆలయాలను ప్రతిష్ఠించారు. వీటితో పాటు ఆలయ ప్రాంగణంలో వాల్మీకి మహర్షి, విశ్వామిత్ర మహర్షి, అగస్త్య మహర్షి, శబరి, అహల్య ఆలయాలను నిర్మించారు. ఆలయ ప్రాంగణంలోని నవరత్న కుబేరుడి గుట్టపై శివాలయాన్ని పునరుద్ధరించారు. జటాయు విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. Thanks for watching. For more interesting updates, please subscribe my channel.